ఈ ఫ్లవర్స్ ఏంటో మీకు తెలుసా? వీటిని ట్రీ జాస్మిన్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో అయితే ఆకాశ మల్లె అని కూడా అంటారు. అసలు చిన్నప్పుడు దీని పేరు కూడా తెలియదు నాకు. కాకపోతే బీభత్సంగా ఆడుకునేది. మా ఊర్లో ఒక దగ్గర మాత్రమే ఉండేది ఈ చెట్టు. దీంతో ఫుల్ ఆడుకునేది. స్మెల్ అయితే క్రేజీ వస్తుంది. ఏం ఆడతామని అనుకునేరా? ఆ చెట్టు ఎప్పుడో ఒకసారి ఫుల్ పూస్తుంది, అది కూడా వర్షాకాలంలోనే. ఈ చెట్టుతోటి వాటర్లో అంటే సర్ఫ్ని వాటర్లో వేసి అది కొంచెం నురుగు వచ్చిన తర్వాత ఆ నురుగుతోటి ఈ పువ్వుని అందులో నురుగులో పెడితే బెలూన్ వచ్చింది అనమాట, బుగ్గలాగా వస్తుంది. ఇంక ఇవి మల్లెలాగా ఉన్నప్పుడు అంటే మొగ్గలాగా ఉన్నప్పుడు కూడా తలకు కొట్టుకుంటే టప్ అని సౌండ్ వచ్చింది అనమాట. చూడండి, ఇట్లా నేను చేసి చూపిస్తాను ఒకటి. అసలు మంచిగా ఇట్లా సర్ఫ్ వాటర్లో ఆ పువ్వుని పెట్టి కొంచెం అలా అని దాన్ని కొంచెం నురుగు అంటుకున్న తర్వాత తీసుకుని ఊదాలన్నమాట. ఊదగానే పెద్ద పెద్ద బెలూన్స్ వచ్చేటి. నేను ఇప్పుడైతే చాలా చాలా ట్రై చేసి వచ్చింది. కానీ ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే స్మెల్ సో మచ్ క్రేజీగా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీటితోటి ఇట్లా జడలాగా కూడా అల్లేవాళ్ళు. అది నాకు రాదులేండి అల్లడం, కానీ అంటే ఒక దండలాగా అల్లేదన్నమాట. చిన్నప్పుడు కొన్ని కొన్ని థింగ్స్ అయితే సూపర్ క్రేజీగా అనిపించేటివి. ఇది చూడగానే నాకు ఎప్పుడంటే జడానికి ఒక సపరేట్ థింగ్ ఉన్నది ఇట్లా ఆడుకోవడానికి. కానీ అప్పుడైతే ఇవే అసలు పైసలు పెట్టి కొనుక్కునేది లేదు, అన్ని ఫ్రీగా దొరికేటి. ఉన్న వాటిలోనే చిన్న చిన్న ఆనందాలు బాగా. ఇప్పుడున్న పిల్లలకి ఇవన్నీ చూపించాలి.